Bharadwaj గారు, ఇప్పుడు ఒక క్యూరియాసిటీ నింపే వార్త అనమాట. ఏంటంటే Aditya 369 మళ్ళీ అప్డేట్ చేసి రీ రిలీజ్ చేస్తున్నారు అని చెప్పేసి సమ్మర్లో అని చెప్పేసి పోస్టర్లు చూసాం, వాళ్ళు అనౌన్స్మెంట్ ఇచ్చారు.
అవును.
Aditya 369 అందరి జీవితాల్లో స్పెషల్ అని చెప్పి చాలా మాట్లాడుతున్నారు, ఇండస్ట్రీ కూడా ఒక స్పెషల్ మూవీ అంటున్నారు. అసలు ఆ రోజుల్లో ఏం జరిగింది సార్? అది ఆ రోజుల్లో సినిమా రిలీజ్ అప్పుడు ఏం జరిగి ఉంటుంది ఏంటి అనేది ఈ జనరేషన్ తెలియదు.
అంటే ఇది తెలుగులో వచ్చిన మొదటి సైన్స్ ఫిక్షన్ అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ కూడా ఇప్పుడు తగిలించారు దానికి. టాలీవుడ్లో వచ్చిన మొదటి సైన్స్ ఫిక్షన్గా ఈ సినిమాని చూడాలని. టైమ్ మిషన్ నేపథ్యంలో నడిచే కథ ఇది.
అవును.
టైం ట్రావెల్ ఉంటుంది. ఫ్యూచర్కి పెడతారు, అలాగే వెనక్కి పెడతారు, ముందుకు పెడతారు. ఈ కదలికలన్నీ ఉన్నాయి సినిమాలో.
అవును.
ఇన్ని కదలికలు ఉన్నటువంటి ఒక కథని చెప్పాలి అని ఉద్దేశంతో ఆయన సింగీతం శ్రీనివాసరావు గారు ఈ కథని రూపొందించుకుని ఎవరితో చెయ్యాలి అనేటువంటి ఒక సందిగ్ధంలో ఉన్నాడు. ఆ ఉన్న సమయంలో అనుకోకుండా ఆయన బాలసుబ్రహ్మణ్యంతో షేర్ చేసుకున్నాడు. ఇది షేర్ చేసుకోవడంతో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కింది. అయితే నందమూరి బాలకృష్ణతోనే ఈ ప్రాజెక్ట్ చేయాలి అని ఫిక్స్ అయ్యాడు ఆయన. ఆ ఫిక్స్ అవడానికి కారణం ఏంటంటే, ముందుకు వెళ్ళినా వెనక్కి వెళ్ళినా కానీ ఒక చారిత్రాత్మకమైనటువంటి రెఫరెన్స్ ఉంది బాలకృష్ణలో. అదేంటంటే కృష్ణదేవరాయలుగా వెళ్ళిపోయాడు అనుకోండి వెనక్కి, ఎన్టీ రామారావు గారి రెఫరెన్స్లో ఆ గెటప్లోకి బాలకృష్ణను తీసుకురావడం ద్వారా ఒక అడ్వాంటేజ్ ఉంటుంది సినిమాకి, ఉపయోగపడుతుంది అది. అలాగే బాలకృష్ణ కూడా ఆ క్యారెక్టర్ చేయగలడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నందమూరి బాలకృష్ణతో మాత్రమే ఈ ప్రయోగం చేయగలము అని ఫిక్స్ అయ్యి ఆయన్ని తీసుకొచ్చారు. అదే సంవత్సరం అంటే 90 దశకం ప్రారంభానికి ఒక ప్రత్యేకత ఉంది. రామ్ గోపాల్ వర్మ శివ, మణిరత్నం గీతాంజలి ఇవన్నీ ఆడియన్స్ మూడ్ని ఒక రకంగా ఒక లెవెల్ పెంచాయి అవి. ఆ టైంలో బాలకృష్ణతో మామూలు మాస్ సినిమా చేయకుండా ఈ తరహా సినిమా చేయటం అనేది చాలామంది అడ్వెంచర్ అనుకున్నారు, కానీ అది టైమ్లీ డెసిషనే. ఆ టైంలో ఆడియన్స్ మూడ్ ఎలా ఉందో ఈ సినిమా కూడా అలాగే ఉంటుంది. అలాగే ఈ సినిమాకి తీసుకున్నటువంటి హీరోయిన్ మోహిని కావచ్చు, అలాగే కెమెరా విభాగానికి పిసి శ్రీరామ్ గారిని తీసుకున్నారు, కబీర్ లాల్ గారిని వాడారు. ట్రిక్ షాట్స్ చాలా ఉంటాయి సినిమాలు. అప్పటికింకా విఎఫ్ఎక్స్లు ఇవన్నీ రాలేదు.
అవును.
ఇవేవీ లేకుండా కేవలం కెమెరాతోనే ఏం చేసినా చేయాలి, లైటింగ్తోనే నడపాలి కథ అంతా.
ఓకే.
ఈ మ్యాజిక్ వర్కౌట్ చేసేటువంటి కెమెరామెన్ ఎవరు అని చెప్పి ఇద్దరిని పట్టుకొచ్చి పెట్టారు. విఎస్ఆర్ స్వామి గారిని కూడా వాడారు. ఇలా విపరీతమైన కసరత్తు జరిగింది. బడ్జెట్ వీళ్ళు అనుకున్న దానికంటే కూడా చాలా పెరిగింది. అయినప్పటికీ భయపడలేదు ప్రొడ్యూసర్ గారు. ఆయన చంద్రమోహన్ గారి మేనల్లుడు.
మేనల్లుడు, అవును. శివలెంక కృష్ణప్రసాద్,
మేనల్లుడు చంద్రమోహన్ గారితో ఇందులో ఒక అద్భుతమైన క్యారెక్టర్ చేయించారు, తెనాలి రామలింగడి గారు.
తెనాలి రామకృష్ణ గారు.
అది అక్కినేని నాగేశ్వరరావు గారి రెఫరెన్స్.
ఆ క్యారెక్టర్ని చంద్రమోహన్ చాలా అద్భుతంగా నటించాడు సినిమాలో. అసలు ఆ భువన విజయం, కృష్ణదేవరాయల కాలానికి వెళ్ళటం అవన్నీ కూడా చాలా సిన్సియర్గా చేశారు. జంధ్యాల గారి కంట్రిబ్యూషన్ చాలా ఉంది సినిమా స్క్రిప్ట్లోను డైలాగ్స్లోను.
హ్మ్. హ్మ్.
అలాగే ఫ్యూచర్కి వెళ్ళినప్పుడు జరిగేటువంటి సన్నివేశాలు ఇప్పుడు చూసినా కానీ ఫ్రెష్గానే ఉంటాయి అవి.
అవును.
అంటే ఆ డైలాగ్స్ కావచ్చు. ఈ మధ్య మనం చూసాం, ఇది కరోనా టైంలో మాస్కులు పెట్టుకుని తిరగటం.
హ్మ్.
ఆ సినిమాలో మాస్కులు వాడారు.
అవును.
అంటే బయటికి వెళ్ళేటప్పుడు ఇలా మాస్క్ వేసుకుని వెళ్ళకపోతే కష్టం అని చెప్పి మాట్లాడతారు, డైలాగులు ఉంటాయి.
హ్మ్.
ఇలా ఫ్యూచర్లో ఏం జరగబోతోంది అనేదాన్ని ఒక సూచనప్రాయంగా చెప్పడం. అలాగే ధరలు జనరల్గా ఇలాంటి కథలు డిజైన్ చేసేటప్పుడు కొంచెం అతిగా పెడతారు రైటర్లు, వెళ్ళటానికి అవకాశం దొరుకుతుంది.
హ్మ్.
ఆ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకున్నారు ఇద్దరు, సింగీతం శ్రీనివాసరావు గారు అలాగే జంధ్యాల గారు.
హ్మ్.
వాళ్ళిద్దరి కంట్రిబ్యూషన్తో పాటు ఇళయరాజా కంట్రిబ్యూషన్ ఉంది సినిమాకి.
హ్మ్.
ఇళయరాజా మ్యూజిక్ ప్రతి పాట చాలా అద్భుతంగా ఉంటుంది తెర మీద. అలాగే దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం కూడా, అంటే కొత్త తరహా డ్యాన్సులు కూడా మొదలైన సందర్భం అది.
హ్మ్.
ఏది 90 దశకం ప్రారంభం. అప్పుడే సుందరం మాస్టారి స్టెప్పులు, అంటే సలీం నుంచి సుందరం వైపు అలా టర్నింగ్ ఇచ్చుకున్నటువంటి ఒక సందర్భం ఉంది.
అవును.
చిరంజీవి గారి సినిమాల్లో కూడా డ్యాన్సులు మారాయి అప్పుడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొండవీటి దొంగ కావచ్చు, జగదేక వీరుడు అతిలోక సుందరి కావచ్చు. ఆ మారిన డ్యాన్సుల ఇది కూడా ప్రభావం కూడా ఈ సినిమాలో కనిపిస్తుంది. బాలకృష్ణ గారు ఏ సినిమాలోనూ కనిపించనంత అందంగా కనిపిస్తాడు ఈ సినిమాలో, అన్ని పాత్రల్లోనూ.
అవును.
ప్రతి సన్నివేశంలోనూ ఒక బంగారు రంగు ఛాయ కనిపిస్తుంది ఈ సినిమాలో. దానికి వాళ్ళిద్దరూ చేసినటువంటి కంట్రిబ్యూషన్, పిసి శ్రీరాము అలాగే కబీర్ లాల్, వీళ్ళిద్దరి కంట్రిబ్యూషన్ కనిపిస్తుంది తెర మీద.
హ్మ్.
అలాగే అమ్రీష్ పూరిని తీసుకురావటం, టిను ఆనంద్, ఇలా సినిమాని ఒక హాలీవుడ్ లెవెల్లో తీసేటువంటి ప్రయత్నం చేశాడు. దీనికి ఇన్స్పిరేషన్ ఉంది ఆయనకి.
హ్మ్.
హాలీవుడ్లో ఆల్రెడీ ఈ కాన్సెప్ట్తో వచ్చిన సినిమాని తీసుకుని దాన్ని తెలుగైజ్ చేయటంలో సక్సెస్ అయ్యాడు ఆయన.
అవును.
ఈ తెలుగైజ్ చేయటము లోకల్గా మనకి అందుబాటులో ఉన్నటువంటి పురాణాలు ఇవన్నిటి రెఫరెన్స్ తీసుకున్నాడు. తీసుకుని ఆ సినిమాలో వాడినటువంటి పద్ధతి, అలాగే ఈ మారినటువంటి కాలం, అంటే వీళ్ళు వెనక్కి వచ్చేస్తారు, అప్పుడు వీళ్ళ క్యారెక్టర్స్ నిజానికి ఉండవు, అక్కడ ఉండవు అనే సందేహం ఎవరికి రాకుండా ఈ క్యారెక్టర్లకి, అక్కడ ఫిక్షన్లో ఉన్నటువంటి క్యారెక్టర్లకి, చరిత్రలో ఉన్న పాత్రలకి, ప్రస్తుతంలో ఉన్న పాత్రలకి మధ్య ఒక కథను నడిపారు.
అవును. <chuckles> అవును.
Silk Smitha episode, silk Smitha episode, ఆ పాట జానవులే అనేటువంటి పాట, ఇవన్నీ కూడా ఆడియన్స్ని కొత్త లోకాల్లోకి తీసుకెళ్ళినాయి.
<chuckles> Connect చేశారు.
ఆ థియేటర్లోంచి బయటకు వచ్చినటువంటి ప్రతి ప్రేక్షకుడు ఒక అద్భుతం చూసామనేటువంటి ఫీలింగ్తో బయటకు వచ్చారు.
అవును.
ఇవన్నీ కలిసి ఆ సినిమాకి ఒక ప్రత్యేకతను తీసుకొచ్చాయి. కేవలం తెలుగు తెర మీద వచ్చినటువంటి మొదటి సైన్స్ ఫిక్షన్గా మాత్రమే చూస్తే కుదరదు. అంటే కేవీ రెడ్డి దగ్గర నుంచి ఆయన పనిచేస్తూ వస్తున్నాడు. ఎవరు? సింగీతం శ్రీనివాసరావు గారు.
అవును.
ఆయన మీద కేవీ రెడ్డి గారి ప్రభావం ఉంది, ప్రయోగశీలత ఉంది. అలాగే పింగళ నాగేంద్రరావు గారికి వీరాభిమాని ఆయన. ఆయన కొత్త తరహా డైలాగులు అవి డిజైన్ చేయటంలో సిద్ధహస్తుడు. వీటన్నిటి ప్రభావంతో ఆ సినిమాని ఆయన అది నిజంగా తెలుగు కథ, తెలుగు ఐడియాలజీయే అన్న పద్ధతిలోకి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు.
హ్మ్.
బాలకృష్ణకి ఇది ప్రత్యేకం. అలాగే దీనికి ఒక సీక్వెల్ తీయాలనేటువంటి ఆలోచన కూడా చేశారు ఈ మధ్యకాలంలో.
అవునుగా.
సీక్వెల్ తీయాలి అని చాలా సీరియస్గా అనుకున్నారు. ఆ సీక్వెల్లో మోక్షజ్ఞ ఎంట్రీ చేయిస్తే ఎలా ఉంటుందనే ఒక స్పెక్యులేషన్ నడిచింది.
అవును.
అందుకని అన్ని విధాలుగా బాలకృష్ణ కెరియర్లో ఇది ఒక స్పెషల్ మూవీ Aditya 369 అనేది. ఇది 999గా మార్చి సీక్వెల్ చేయాలనుకున్నారు ఈ మధ్యకాలంలో కూడా.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
నిర్మాతని నిలబెట్టిన సినిమా ఇది. అప్పటి వరకు ఆయన చిన్నోడు పెద్దోడు ఇలాంటి కామెడీ సినిమాలు చేసుకుంటూ కాలక్షేపం చేస్తున్నటువంటి పరిస్థితి.
హ్మ్.
అతని స్థాయి ఉన్నట్టుండి పెరిగింది ఈ సినిమాతో. ఆ తర్వాత బాలకృష్ణ నిర్మాతగా కొనసాగాడు ఆయన కొంతకాలం.
హ్మ్.
ఇప్పటికీ సెన్సిబుల్ కథలు ఎంచుకుని సినిమాలు తీస్తున్నాడు ఆయన. ఎంపిక చేసుకోవడానికి కారణం ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఇలాంటి వాళ్ళతో ట్రావెల్ అవుతున్నాడు ఆయన. ఈ ట్రావెల్కి పునాది వేసిన సినిమా అది Aditya 369 అనేది.
హ్మ్.
అందుకని అన్ని విధాలుగా అందరినీ ఆ సినిమాకి పనిచేసినటువంటి ప్రతి ఒక్క టెక్నీషియన్ పూర్తి డెడికేషన్తో పనిచేయటం. సినిమాలో మీకు ఎక్కడా కన్ఫ్యూజన్ ఉండదు స్క్రిప్ట్లో.
హ్మ్.
అది ముందుకు వెళ్ళినా వెనక్కి వెళ్ళినా తరుణ్ ఇందులో బాలనటుడిగా కనిపిస్తాడు, రోజారమణి గారి అబ్బాయి.
అవునుగా. అవును.
వాళ్ళ మధ్య పిల్లల మధ్య జరిగేటువంటి సన్నివేశాలు కావచ్చు, ఒక ఫ్యాంటసీ సినిమా పిల్లల్ని అట్రాక్ట్ చేసే సినిమా ఎలా ఉండాలో అలా ఉంటుంది సినిమా.
హ్మ్. యెస్.
అలా డిజైన్ చేశారు, దాన్ని అలాగే ఎగ్జిక్యూట్ చేశారు. సుత్తివేలు క్యారెక్టర్, కానిస్టేబుల్ క్యారెక్టర్ అది కూడా ట్రావెల్ అయిపోతూ ఉంటుంది వీళ్ళతో పాటు అన్ని లోకాల్లోకి అదే గెటప్తో.
అవును గదా! అవును గదా! యెస్.
అది కూడా అక్కడ ఉన్నటువంటి అక్కడ చారిత్రక పాత్రలతోనూ మెర్జ్ అవుతాయి ఇవి. అలాగే ఫ్యూచర్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి కంప్యూటర్ IT ఆ గోళలోనూ వీళ్ళు మెర్జ్ అయిపోతారు.
అవును.
ఇది అసలు ఎలా సాధ్యమైంది? ఆడియన్స్ని ఎలా కన్విన్స్ చేయగలిగారు వాళ్ళు? ఏమాత్రం అంటే ఇది ఇల్లాజికల్ అని అనుకోలేదు.
లాజికల్లే అని పూర్తిగా ఆడియన్స్ నమ్మే పరిస్థితిలో సినిమా నడుస్తుంది.
Yes.
ఆ నమ్మకాన్ని కలిగించటమే ఆ సినిమా విజయం, ఆ స్క్రిప్ట్ విజయం.
ఓకే.
అందుకని తెలుగు సినిమాకి సంబంధించి కేవలం బాలకృష్ణ కెరియర్కే కాదు అది, తెలుగు సినిమాకి ఇప్పుడు ఆయన ఆల్రెడీ పుష్పక్ అనే సినిమాతో ఒక ప్రయోగం చేశాడు సంగీతం గారు.
హ్మ్.
దాని తర్వాత వచ్చినటువంటి ఐడియా ఇది.
హ్మ్.
దీన్ని కూడా అంతే అదే స్థాయిలో ఎగ్జిక్యూట్ చేయడానికి తగిన వనరులు కల్పించాడు ఆయన ప్రొడ్యూసరు.
హ్మ్.
అలాగే ఆయన కూడా సంగీతం గారు, అలాగే బాలకృష్ణను తీసుకోవటము, బాలకృష్ణ కంట్రిబ్యూషన్ చాలా ఉంది ఆ సినిమాకి. అంటే ఒక రకంగా అతను డైరెక్టర్స్ ఆర్టిస్టు, ఎక్కడా కూడా డైరెక్టర్ అభిప్రాయానికి భిన్నమైనటువంటి అభిప్రాయం చెప్పే ప్రయత్నం చేయకుండా ఆయనకి ఏం కావాలో దాన్ని తన సాయశక్తుల ప్రయత్నించి డెలివరీ చేయటం వరకే తన బాధ్యత అనుకునే నటుడు అతను.
Yes. Yes.
అందుకని ఆ వేరియేషన్స్ కనిపిస్తాయి సినిమాలో.
Yes.
కృష్ణదేవరాయలుగా రామారావు గారు ఎంత గంభీరంగా కనిపిస్తాడో అంతే గంభీరంగా కనిపిస్తాడు ఇతను. అలాగే ఆ భువన విజయం సన్నివేశాలన్నీ కూడా ఎక్కడా కూడా ఆ పాత తెనాలి రామకృష్ణ సినిమాకి తగ్గకుండా డిజైన్ చేశారు. ఇక్కడ పద్యాలు పాడేది ఎవరు ఇలాంటి గొడవలోకి కూడా వెళ్ళలేదు. ఉన్నంత వరకు బాలసుబ్రహ్మణ్యం గారితోనే వాటిని నడిపించే ప్రయత్నం చేశారు.
అవును.
ఆయన కూడా మనసు పెట్టి ఈ సినిమాకి పనిచేశాడు. ఎందుకంటే ఇది ఆయన బ్రెయిన్ చైల్డ్ కాబట్టి. ఆయన ఇన్స్పైర్ అయ్యి ఈ కథని విమానంలో చెప్పాడు ఆయన.
హ్మ్.
వాళ్ళిద్దరూ కలిసి ట్రావెల్ చేస్తూ ఉండగా ఇలా నా బుర్రలో ఒక కథ ఉంది అంటే దాన్ని పట్టుకుని ఆయన ఒక నిర్మాతను సెట్ చేసి ముందుకు లాక్కెళ్ళిపోయాడు.
అవును.
అలా తెలుగు సినిమా చరిత్రలో మొదటి సైంటిఫిక్ సినిమా మాత్రమే కాదు ఇది, మాయాబజార్ లాగా ఒక క్లాసిక్గా నిలబడేటువంటి సినిమా.
హ్మ్. Okay. Thank you.
అందుకని ఇది ఆల్రెడీ గతంలో ఇది 91 టైంలో రీళ్లు మాత్రమే ఉన్నటువంటి సందర్భం అది.
హ్మ్. హ్మ్.
అప్పుడు చాలాసార్లు ఈ సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
అంటే రీ రిలీజ్ అని ఇప్పుడు అంటున్నారు కానీ ఆ రోజుల్లో సెకండ్ రిలీజు, థర్డ్ రిలీజు అనేవాళ్ళు.
అవును.
అలా 2-3 రిలీజులు అయింది ఈ సినిమా. ఇప్పుడు గ్యాప్ తర్వాత మళ్ళీ థియేటర్లోకి వస్తుంది.
హ్మ్.
దీన్ని డిజిటలైజ్ చేశారు. ఇప్పుడు డిజిటలైజ్ అయినటువంటి ప్రింట్ని మనం రేపు మల్టీప్లెక్స్లో చూడబోతున్నాం.
ఓకే. Thank you.
ఈ ధోరణి మొదలైంది మనకు. నాగేశ్వరరావు గారి బర్త్డే సందర్భంగా ఆయన సినిమాలు, రామారావు గారి బర్త్డే సందర్భంగా ఆ సినిమాలు, ఇవన్నీ డిజిటలైజ్ చేసి థియేటర్లోకి పట్టుకొచ్చి రీ రిలీజులు అంటున్నారు కదా.
అవును.
ఈ ప్రవాహంలో ఇప్పుడు ఈ సినిమా ఏ రకమైనటువంటి రికార్డు క్రియేట్ చేస్తుంది, ఎన్ని రోజులు ఆడుతుంది అనేది చూడాలి.